Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి వడలు చేశానండి మా వీడియోలో. ఇదిగోండి సూపర్ సూపర్గా ఉన్నాయి, ఎంతో టేస్టీగా. ఇదిగోండి రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఒక మిక్సీ మిగిలిపోయిన అన్నంతో ఇదిగోండి ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నం అన్నది తీసేసుకోవాలి మిక్సీ జార్లోకి. రాత్రి మిగిలిన అన్నము లైట్గా కొన్ని వాటర్ పోసి చక్కగా పేస్ట్లా మిక్సీ వేసుకోండి. మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లో తీసేసుకోండి. మొత్తం తీసేసుకున్న తర్వాత ఇదిగోండి రెండు స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకోండి, రెండు స్పూన్లు రైస్ పౌడర్ తీసుకోండి. చక్కగా మొత్తం మిక్స్ చేసుకోండి. మూడు మిక్స్ చేసుకోండి చక్కగా కలిసిపోయేటట్టు, అన్నం ముద్దలు కలిసిపోయేటట్టు, బొంబాయి రవ్వ రైస్ పౌడరు కలిసిపోయేటట్టు అన్నం ముద్దలు చక్కగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. బొంబాయి రవ్వ కాస్త నానాలి, రైస్ పౌడర్ కాస్త నానాలి కాబట్టి ఇప్పుడు కాస్త పెరుగు తీసుకోండి. చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ పక్కన పెట్టుకున్న తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు రెండు తీసుకోండి. ఒక పెద్ద మీడియం సైజు ఒక ఉల్లిపాయ సన్నగా తరిగింది తీసుకోండి. కాస్త కొత్తిమీర తీసుకోండి, కాస్త కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు తీసుకొని కొంచెం పిండికి సరిపడా సాల్ట్ తీసుకోండి. కాస్త తినే సోడా తీసుకోండి, వంట సోడా అర టీ స్పూన్. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి సాల్ట్ సరిపడా, మీరు చేసుకునే ఇంగ్రీడియంట్స్ బట్టి తీసుకోండి సాల్ట్. మొత్తం చక్కగా మిక్స్ చేసుకొని పక్కన తీసుకొని ఒక స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ బండి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత గారె అన్నది మనం తీసుకోవాలి. గారె చూడండి ఎంతో బాగా వస్తుందండి నీట్గా. సైడ్ పగుళ్ళు లేకుండా గారె అన్నది చేసుకోండి. ఎంత మందంగా చేసుకుంటే అంత బాగుంటుందండి. గారె పగలకుండా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది. నాకు అప్పటికి రెండు విడిపో రెండు గారె అన్నది విడిపోయి ముక్కలు ముక్కలు అయినాయండి. అందుకోసం మందంగా వేసుకుంటేనే గారె బాగా వస్తుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకు కానీ ఇలా పెడితే చాలా ఇష్టపడతారండి. గారె చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, శనగిత్తనాల పచ్చడితో కానీ పొడి కారంతో కానీ గారె తింటే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Friends, bye bye.